ఫ్రెండ్స్, రెండు వందల ఎనభై రెండు గ్రామాలకు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో చంద్రబాబు. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే తరచుగా తీవ్ర వాతావరణ పరిస్థితులు, తుఫాన్లు, వరదలు ఎదుర్కొనే ప్రాంతాల్లో ఒకటిగా నిలుస్తోంది. అయితే భౌగోళికంగా కీలకమైన తీర ప్రాంతాన్ని కలిగి ఉండడం వలన రాష్ట్రం ప్రతి సంవత్సరం ఈ విపత్తుల కారణంగా గణనీయమైన స్థాయిలో ప్రాణ ఆస్తి నష్టాలను చవిచూస్తోంది. అయితే ఈ తీవ్ర పరిస్థితులు కేవలం తాత్కాలిక నష్టం మాత్రమే కాక దీర్ఘకాలికంగా తీర ప్రాంత పర్యావరణంపై పెను ప్రభావం చూపుతున్నాయి. అయితే ముఖ్యంగా వాతావరణ మార్పుల కారణంగా పెరుగుతున్న సముద్ర మట్టం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీర వాసులకు అత్యంత ఆందోళన కలిగించే అంశంగా మారింది. అయితే తాజాగా అధికారులు వెల్లడించిన అంచనాల ప్రకారం సముద్ర మట్టం పెరుగుదల వల్ల రానున్న కాలంలో ఏపీలోని సుమారు రెండు వందల ఎనభై రెండు తీర గ్రామాలు ముంపు బారిన పడే ప్రమాదం ఉందని తెలుస్తోంది. అయితే ఇది అత్యంత తీవ్రమైన పరిస్థితికి దారితీయవచ్చు. ఈ ముప్పు కారణంగా తీర ప్రాంతంలో నివసిస్తున్న దాదాపు పది లక్షల మంది ప్రజలకు సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సి వస్తుందని అధికారులు పేర్కొంటున్నారు. ఈ భారీ సంఖ్యలో ప్రజలను తరలించి వారికి పునరావాసం కల్పించడం అనేది రాష్ట్ర ప్రభుత్వానికి ఒక పెద్ద సవాలుగా పరిణమించనుంది. అయితే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రా తీర ప్రాంతంలో గణనీయమైన కోత ఏర్పడుతున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. ఈ మొత్తం ప్రాంతంలో ముప్పై రెండు శాతం కోతకు గురవుతున్నట్లుగా అంచనా వేయడం జరిగింది. అయితే సముద్ర అలల తాకిడికి మానవ కార్యకలాపాలు మరియు సముద్ర మట్టం పెరుగుదల వంటి అనేక కారణాల వల్ల ఈ కోత వేగవంతం అవుతుంది. చూసారు ఫ్రెండ్స్, latest update చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.